Complication stomach క్యాన్సర్లో ఒకటి ఏంటంటే అండి, వెయిట్ లాస్ అయిపోయి న్యూట్రిషనల్గా దెబ్బతినడము, తర్వాత వేరే ఇన్ఫెక్షన్ రావచ్చు వారికి, తర్వాత ఇది పక్కన అవయవాలు కూడా స్ప్రెడ్ అవ్వచ్చు. సో మెయిన్గా కాంప్లికేషన్స్లో number one loss of blood, number two spread to other organ, వేరే ఆర్గన్ స్ప్రెడ్ అవ్వడము, నెంబర్ త్రీ వెయిట్ లాస్, బాగా వెయిట్ తగ్గిపోవడము, న్యూట్రిషనల్ డెఫిషియన్సీ అంటే ఆ బ్యాల ఆహారం సరిగా లేకపోతే మనిషి ఎలా ఉంటుంది, ఆ విధంగా బాగా న్యూట్రిషన్ స్టేటస్ చాలా తక్కువగా ఉంటుంది. So these are complications. ఒక్కోసారి అల్సర్గా ఫామ్ అయ్యి అది చిట్టుతుంది, అంటే పర్ఫొరేషన్ అంటారు. చాలా అరుదు. గ్యాస్ట్రిక్ క్యాన్సర్ జనరల్గా అల్సర్ లాగా, మామూలు అల్సర్ లాగా, గ్యాస్ట్రిక్ అల్సర్ లాగా పర్ఫొరేట్ కాదండి. సో స్టమక్ క్యాన్సర్లో వచ్చే కాంప్లికేషన్స్లో ఇవండి. Spread to other organs main complication.